ప్రకారం ఎంప్లాయీ ఉండకుండా ఇప్పుడే డిఈఓకి కనుక్కొని ఇప్పుడే డివీకో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను నేను ఎంక్వైరీ పెడుతున్నాను మీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగిన ప్రతి ఒక్క కాన్స్ట్రెక్షన్లో అవినీతి జరిగిందనే నీ మీద కంప్లైంట్ అర్హులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు సైఎప్ అయిపోయేసి ఒక ఎంప్లాయింట్ పెడుతున్నారు అయితే రికార్డు ఉంటుంది కదా అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు అలా ఉంటుంది రూల్ పొజిషన్ అట్లా కాదు రూల్ పొజిషన్ ప్రకారం ఆయన ఉండకూడదు రెండేళ్ళ నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు మీ ఇష్టం ఉండకూడదు నీకు ఏం జరిగిందో రెండు రాలేదు మీ దగ్గర వివరంగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు కమిటీలో అంటే రూల్ ఎండ్ చెప్పింది చెప్పకపోవడం కాదు నువ్వు ఉండకూడదు మరి ఇల్లు మీద ఉంటావు

నేను ఫోన్ చేసి అనుకుంటున్నాను అవి చెప్పినాకనే నేను వచ్చి మాట్లాడుతున్నాను స్కూల్ కూడా రాజకీయాలు తీసుకుంటున్నారా ఇంకొక వ్యక్తి పోటీ చేస్తా ఆయనకు అవకాశం ఇవ్వకుండా ఎన్నుకుంటారు ఎంక్వైరీ పెడుతున్నాను ఓకే మాట్లాడతాము ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ చెప్తాము ఏమేమి మిస్ మేనేజ్మెంట్ జరిగింది అనేది దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులని డ్రా చేసుకుని అవినీతి చేసుకున్నారనేది మీ మీద కంప్లైంట్ స్కూల్లో ఎందుకు చేస్తారా ఇట్లా స్కూల్లో స్కూళ్ళల్లో కూడా తిన్న మొదలు పెడతారా మీరు తొమ్మిది మంది ఇలా వాళ్ళ మేడం అనుగురే నా వాళ్ళ నాకు తొమ్మిది ఓట్లు రాదమ్మా అట్లా కాదు ఆ వాళ్ళలో

మీకు ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు నెలలైంది గల్లు ఓపెన్ చేసి నిద్ర కదా ఫోర్ ఫోటో మెంబర్ గా పెట్టుకున్నావు పనిచేస్తున్నావు जब उसको कैलेशन तरीकेन के ऊपर ये उन्नाई नाम से आते हैं as per terms table condition तो ये नाम स्टेटमेंट बोल के है नहीं फोन ही थोड़ा चेक कर सकते हैं मा कमिश्नर सर ये ये ऑफिस प्रोवाइड फाइनल नंबर चेक कर सकते हैं ये वन है

ఫండ్స్ ఈక్కువ వస్తున్నాయి వాళ్ళు వచ్చిన నుంచి ఏం చేసినా ఏమనేది ఎంక్వైరీ జరగాల ఏం చేస్తామంటే కంప్లీట్గా రాసేసేసేసి ఫస్ట్ కోర్టు క్యాన్సిల్ చేయించండి ఏ కొత్త ఎలక్షన్ జరిపించండి కొత్త ఎలక్షన్ జరిపించేసేసి మొత్తం ఎన్నేళ్ళ నుంచి ఎన్ని ఎంత సంవత్సరం ఎంత వచ్చినా మొత్తం తీయండి రికార్డు నన్ను చూసేస్తాం రికార్డ్ ఓపెన్ చేస్తే వచ్చేస్తాడు అమ్మా వచ్చేస్తా నాకు కూడా వచ్చేస్తుంది ఓకే అర్థమైందా మీరు ఈ విధంగా స్కూళ్లలోకి వచ్చి ఎస్ఎస్సి స్కూల్ కూడా ఎంటర్ అయిపోయి ఎస్ఎస్సి స్కూల్ కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి కార్పొరేషన్ లెక్క చేయాలంటే ఎంత ఎందుతున్నారు మీరు మీరు ఎందుకు ట్రావెల్ చేస్తారు మీరు హెచ్ఎం కోసం సిక్స్ అంటే మీకు ప్రతి ఒక్క స్టూడెంట్ వేరెంట్కి ఛాన్స్ ఇవ్వాలా వాళ్ళ ప్రకారం ఉండాలి మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారు క్లాస్ లోయలేదా వెళ్ళి జరిగిందనే నీకు అభియోగము అభియోగం చేస్తాము అతను వ్యక్తి నాతో మాట్లాడుతున్న వ్యక్తి కార్పొండర్ ఆయన చెప్పుకున్నాడు వచ్చి నేను నన్ను ఎన్నుకున్నా నేను మాట్లాడుతున్నాను ఎలాంటి సంబంధం లేదు

టెన్ ఇయర్స్ కార్పరేషన్ కాబట్టి ఉండదా మేడం బైట్ ఎంప్లాయ్ కాదు కార్పొరేషన్ మీకు తెలీదా యూనియన్ లీడర్ అబ్బాయి అప్పు మేడం మీకు తెలియదే ఒప్పుకోను మీ ఒప్పుకోను నేను కలుపుకోరు యూనియన్ లీడర్ కాబట్టి తెలియకుండా ఉండదు తెలిసే జరిగింది

అతను తెచ్చుకునే కంప్లైంట్ చేయండి రెండు సంవత్సరాల నుంచి డిక్లరేషన్ ఇవ్వకుండా ఈ యొక్క సభ్యులు జాబితాలో ఆయన ఉన్నాడు ఉన్నాడా రికార్డు ఉన్నాడా కార్పొరేషన్ రాయండి అయితే రాయండి అమౌంట్ రావస్తారు